Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Nara Lokesh. 41వ పుట్టినరోజు జరుపుకుంటున్న మా తెలుగుదేశం కార్యదర్శి నారా లోకేష్ గారికి మా కార్యకర్తల తరపున అందరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ హ్యాపీ బర్త్డే టు you. పైసా జర జర ఖలా. మా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి 41వ పుట్టినరోజు శుభ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నారా లోకేష్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, శుభాకాంక్షలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో మరిన్ని పుట్టినరోజులు జరుపుకొని తెలుగుదేశం పార్టీ జాతీయ స్థాయిలో తీసుకుపోయే వ్యక్తి ఒక నారా లోకేష్ గారని తెలియజేస్తూ, ఆయన యువగళం పాదయాత్రలో మొత్తం ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని నియోజకవర్గాలు అన్ని ఇది చేసుకుంటూ, ప్రజలను ఏ విధంగా వాళ్ళ కష్టాలు సుఖాలు తెలుసుకుంటూ, ఈ రోజున ఇంతకు ముందు లోకేష్ కాక ఇప్పుడు జరగబోయే లోకేష్ ఎలా ఉంటాడనేది కూడా ప్రజలకు తెలిసొచ్చేలా ఆయన వాక్చాతుర్యతేమి, ఆయన ఇదైతేమి అంత విధంగా ఉంది. అదే విధంగా రాబోయే రోజుల్లో నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి అందరూ కృషి చేయాలని కోరుకుంటూ జై లోకేష్.
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి 41వ జన్మదినం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి మా జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో కార్యకర్తలంతా 2004వ సంవత్సరం సుఖ సంతాలతో, 2024వ సంవత్సరం సుఖ సంతోషాలతో పంటల పొలాలు బాగా రావాలని మళ్ళీ నారా లోకేష్ బాబు గారి జన్మదినం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకు బాగా నడిపిస్తారని ఆశిస్తూ ఈ సెలవు తీసుకున్నాను.
జన్మదినం శుభాకాంక్షలు ఆయన తెలుపుతూ, ఆయన వయసు 41. ఆయన చారిత్రంగా పాదయాత్రలో నడుపుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల కష్టాలు చూసుకుంటూ ఆయన హామీలు ఇస్తూ ఆయన ఖచ్చితంగా ఆయన హామీలను నెరవేరుస్తాడని ప్రజలందరూ నమ్మి ఆయన చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా ఆయన మాట చెప్పిన ప్రకారం అన్ని కులాలకు కూడా అన్ని మతాలకు కూడా న్యాయం చేస్తాడని నమ్మగలుగుతున్నాము. ఖచ్చితంగా న్యాయం చేస్తాడని కోరుకుంటూ ఈ సందర్భంగా ఇచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువగళం రథసారథి నారా లోకేష్ గారి 41వ జన్మదినం సందర్భంగా ఆయనకు కదిరి తెలుగుదేశం పార్టీ మరియు అత్తార్ చాంద్ బాషా గారి సారథ్యంలో ఈరోజు ఆయన జన్మదినాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో 2024 ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీని మరియు ఈ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొచ్చే విధంగా పనిచేసినటువంటి రథసారథి లోకేష్ గారు, మరి భవిష్యత్తులో కూడా ఆయన మంత్రి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా ఆయనకు భగవంతుడు శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ, ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అలంకరించే విధంగా ఉండాలని కోరుకుంటూ ఆయనకు కదిరి తెలుగుదేశం పార్టీ తరపున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.